కేసీఆర్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మంగళవారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక గడియారం సెంటర్లో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నిమ్మల రాజశేఖర రెడ్డి మాట్లాడారు.
మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక గడియారం సెంటర్లో బీజేపీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నిమ్మల రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సెటిల్మెంట్ వాడుకుని సెటిల్మెంట్స్ చేస్తున్న కేసీఆర్ మాటల ముఖ్యమంత్రి అయిన మాయ మాటలకు పలువురు నాయకులు అమ్మడిపోయారన్నారు. పక్క రాష్ట్రాల ప్రయోజనాల కోసం, కాంట్రాక్టుల కమిషన్ల కోసం పని కట్టుకుని ఫామ్ హౌజ్లో పడుకుని నేడు తీరా పీకల మీదకు వచ్చాక కేంద్రం దగ్గర ముఖం చెల్లక రాజకీయ విమర్శలు చేస్తున్నాడని ఆయన ఆరోపించారు. కేసీఆర్ పోతిరెడ్డిపాడు ద్వారా పట్టపగలే తెలంగాణ ప్రజల నోటికాడి బుక్కను లాక్కుంటుంటే ఇన్ని రోజులు ఫామ్ హౌజ్లో పక్కేసుకుని పన్నావా, లేకపోతే మత్తులో ఉన్నావా అని ప్రశ్నించారు. తెలంగాణ ప్రజల పొట్టగొట్టిన పోతిరెడ్డిపాడును అడ్డుకోకుండా నేడు అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అనగానే అక్కడ ఏం చెప్పాలో ఏం చేయాలో తోయక రాజస్థాన్ అని మధ్యప్రదేశ్ అని ఏదో మతిస్థిమితం లేనట్టు మాట్లాడటం సిగ్గుచేటన్నారు. చిల్లర రాజకీయం అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా పక్క రాష్ట్రం పంపి నిధులను కాంట్రాక్టర్లకు దోచిపెట్టిన నీవు సమాధానం చెప్పాల్సిన ప్రతిసారి సావు నోట్లే తలకాయ పెట్టిన అన్నట్లు మరోసారి సెటిల్మెంట్ పండించి తప్పించుకోవడం అలవాటైందని, సగం మంది ఉద్యమ ద్రోహులను క్యాబినెట్లో నింపుకుని మరలా నువ్వు తెలంగాణ ఆత్మ గౌరవం గురించి మాట్లాడడం అర్ధరహితమన్నారు. రేపు జరగబోయే అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ సాక్షిగా తెలంగాణకు పోతిరెడ్డిపాడు ద్వారా కాంట్రాక్టర్లతో నీ చీకటి ఒప్పందం ఎక్కడ బట్టబయలు అవుతుందో అన్న భయం నీ మాటల్లో కొట్టినట్టు కనిపించిందన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా యువ మోర్చా జిల్లా అధ్యక్షుడు ఐతరాజు సిద్ధు, జిల్లా కోశాధికారి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు నెవర్సు నీరజ, పట్టణ ప్రధాన కార్యదర్శి చర్లపల్లి గణేష్, మంగళపల్లి కిషన్, శ్యామ్, దశరథ, రుక్మిగౌడ్, కొండల్, పాషా, శ్రీనివాస్ రెడ్డి, సుధారాణి, కాశమ్మ, విజేందర్, మిర్యాలగిరి, మేకల అనిల్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఉదయ సముద్రం కానివ్వండి, ఏకేబీఆర్ కెనాల్ కానివ్వండి, అదేవిధంగా బీవైలమల ప్రాజెక్టు కూడా చుక్క నీరు కూడా రాదు. కేవలం కాంట్రాక్టర్ల కోసం, కమిషన్ల కోసం కేసీఆర్ గారు ఈరోజు ఎపెక్స్ సమావేశంలో ఇవన్నీ మాట్లాడకుండా రాజస్థాన్, మహారాష్ట్రాన్ని కలబులు కబుర్లు చెప్తున్నారు. నిందలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వంపై వేస్తున్నారు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంపై అవాకులు చవాకులు పెడుతున్నారు. దీని మీద భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇదే విధంగా ఈరోజు నల్గొండ జిల్లాలో పలు మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ఈరోజు మనం కేసీఆర్ వైఖరికి నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం.
వల్ల మనకు చాలా నష్టాలు ఉన్నాయని మనకు ఎప్పుడు ఇప్పుడు కాదు, గత ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి గారు మళ్ళీ వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము. ఆయన స్వార్థానికి ఈ ఆంధ్ర ముఖ్యమంత్రితో కుమ్మక్కై రాత్రికి రాత్రి ఒప్పందాలు చేసుకొని పొద్దున్నే పేపర్ స్టేట్మెంట్లు ఇస్తే ప్ర ప్రజలంతా అవాక్కయ్యేట్టుగా అటువంటి పాలన కేసీఆర్ గారు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు విషయం గురించి ఎపెక్స్ సమావేశంలో ఎక్కడ పాల్గొనాల్సి వస్తుందో అని చెప్పేసి వేరే పా వేరే సమావేశాలు ఉన్నాయి, వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సిందని చెప్పేసి దాటేస్తున్నారు. ఇలాంటి నిర్లక్ష్య వైఖరిని మేము.
సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం కావడం జరిగింది. సీఎం కేసీఆర్ ఇకనైనా మేలుకొని ఈ ఎఫెక్ట్స్ కమిటీకి హాజరయ్యి న్యాయం ప్రజలకు న్యాయం జరిగే విధంగా చూడాలి. సీఎం కేసీఆర్ ఇకపైన స్పందించకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనేక పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి సీఎం కేసీఆర్ గద్దె దించే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక మొండి వైఖరి నశించే విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాచరణ రూపొందిస్తుంది. ఇకనైనా ప్రభుత్వం మేలుకొని నీళ్లు, నిధులు, నియామకాలను ఏదైతే మాటలు చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ దాన్ని నిలదీస్తూ ఉన్నది. ఈరోజు అనేక మాటలు చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన సీఎం కేసీఆర్ తన యొక్క మాటలు మాటలుగానే మిగిలిపోయాయి. ఇంతవరకు చేతల్లో ఏమాత్రం తన ఒక పనిని చూపించలేదు. ఇకనైనా మేలుకొని రాష్ట్రానికి ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.